సామాజిక వర్గానికి చెందిన ఎల్లమ్మ ఆమె కుమారుడు లక్ష్మణ్ దైవానికి మూడు నెలల క్రితం ఊరు పందిని తీసుకువెళ్లిన క్రమంలో ఫారెస్ట్ అధికారులు దానిని అడవి పంది అని చెప్పి అక్రమంగా కేసులు పెట్టారని కూడా ఇరవై ఐదు వేల రూపాయలు జరినామా కూడా వాహనాన్ని ఇవ్వలేదు వాహనం ఇస్తాను ఆఫీస్ కు రాని అధికారులు చెప్పగానే ఫారెస్ట్ ఆఫీస్ కు వెళ్లిన వారిపై అమానుషంగా దాడులు చేశారని ఈ విధంగా అమాయకులపై కేసులు నమోదు చేసి దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎరుకల సంఘ జిల్లా అధ్యక్షుడు ఉండ్రాల ఎల్లయ్య అన్నారు ఎరుకల ప్రజాస్వామికి జిల్లా అధ్యక్షుని మాట్లాడుతున్న ఉండ్రాలు వెళ్ళాయని మా ఎరకల వాళ్ళకు సంబంధించిన ఉండ్రాలు అచ్చన్నకు ఫార అధికారులు దాడి చేసి ఆఫీస్కి విలిపించుకొని దాడి చేసి లేడీస్ వాళ్ళని చూడకుండా పెద్ద మనిషిని చూడకుండా ముగ్గురు వ్యక్తులని ఎనిమిది మంది దాడి చేసి ఇష్టపకారంగా కొట్టి గవర్నమెంట్ హాస్పిటల్కి ఫోన్ చేసి అంబులేషన్ రమ్మని కానీ అంబులేషన్ రిటర్న్ పంపించి వచ్చిన ఆమ్లేషన్ రిటర్న్ పంపించి వాళ్ళకి ఎవరిచ్చింది ఇంత అధికారం మా ఎరకలు వాళ్ళని కొట్టే అధికారం ఎవరిచ్చిరు వాళ్ళకు ఎస్టీ వాళ్ళని కొట్టాలని రూల్స్ ఉన్నాయి అంతగానం మేము ఏం తప్పు చేస్తే మా లచ్చణాన్ని అన్ని దెబ్బలు కొట్టడానికి అవకాశం ఎవరిచ్చారు వాళ్ళకు మమ్మల్ని కొట్టి మావిని అక్రమంగా కేసు పెట్టిర్రు మా లక్షణం మీద కేసుని రిటర్న్ తీసుకోకపోతే ఇక్కడ కాదు రాష్ట్ర ప్రకారంగా కూడా కూతుడ సమక్ష లేదు ఎంతవరకైనా మాకు న్యాయం జరగాలని వినది చేసుకుంటున్నా ఏదైతే ఉందో శుక్రవారం రోజున పంది చనిపోయిన పందిని ఎరుకలి వాళ్ళు తీసుకొని వచ్చి తింటున్నారని తెలిసి ఫారెస్ట్ ఉద్యోగస్తులు మీరు ఒకసారి ఆఫీస్కు రాండి అని వారిని పిలిపించుకొని ఉండ్రాళ్ళ లచ్చన్న అనే వ్యక్తిని మరియు ఉండరాళ్ళ ఎల్లక్క అనే వ్యక్తిని అలాగే ఉండ్రాళ్ళ లస్మయ్య అనే వ్యక్తిని ముగ్గురిని అతి దారుణంగా ఫారెస్ట్ అధికారులు కొట్టడం జరిగిందని మాకు తెలిసింది దానికి మేము ఎంఆర్పిఎస్ తరఫున పూర్తి సపోర్టు ఎరుకల సంఘానికి ఇస్తున్నాం అలాగే ఈ విపత్తుకు కారణమైన ఫారెస్ట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని కొట్టిన దానికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వారిని విధులలో నుండి తొలగించాలని ఎంఆర్పిఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం